ఓకే, తను చేసేటువంటి పాత్రలు అలాగే తను ఎంచుకునేటువంటి సినిమా కథలు మనకి ఎప్పటికీ గుండెలని హత్తుకుంటాయి. పటాస్ అయినా, బింబిసారా అయినా, అమిగోస్ అయినా, ఇప్పుడు రాబోతున్నటువంటి cinema Arjun son of Vyjayanthi అయినా kalyan ram గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. Kalyan Ram గారు.
అందరికీ నమస్కారం. ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్కి విచ్చేసిన Arjun son of Vyjayanthi సినిమాకు పనిచేసిన తోటి నటీనటులకు, సాంకేతిక నిపుణులకు, వివిధ మీడియా మాధ్యమం ద్వారా చూస్తున్న మా తెలుగు రాష్ట్ర ప్రేక్షకులకు, మేము ఈరోజు ఇక్కడ ఉన్నామంటే దానికి కారణమైన మా నందమూరి అభిమానులందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు, నమస్కారాలు. 3 ఈవెంట్స్ చేసామండి ఇప్పుడు దాకా, పబ్లిక్ ఈవెంట్స్. 3 ఈవెంట్స్లో ఈ సినిమా గురించి చాలా విషయాలు మాట్లాడాను. ఈరోజు నేను మాట్లాడటం కన్నా సక్సెస్ మీట్లో మాట్లాడదాం అనుకుంటున్నాను. ఏప్రిల్ 18 సినిమా రిలీజ్ అయిన తర్వాత సక్సెస్ మీట్లో నేను మాట్లాడతాను. దానికంటే ముందు ఒక చిన్న విషయం చెప్తానండి. మనం చాలా సినిమాలు చూస్తాం, మేము చాలా సినిమాలు నటిస్తాం, హిట్ అవుతుంది, ఫ్లాప్ అవుతుంది. మీరు హిట్ సినిమాలు, ఫ్లాప్ సినిమాలు చూస్తారు. అవి సినిమాలన్నీ అండి, సినిమా చూసిన తర్వాత మనం కిందకెళ్ళి గ్యారేజ్లో మన బైక్ స్టార్ట్ చేసుకున్న, కార్ స్టార్ట్ చేసుకున్న సినిమాని మర్చిపోతాం. కానీ చాలా అరుదుగా జీవితంలో నటులుగా మాకు కానీ ప్రేక్షకులుగా మీరు చూస్తండి, కొన్ని సినిమాలు ఇంటికి వెళ్ళిపోయేదాకా మీ మనసును హత్తుకొని ఉంటాయి. అలాంటి సినిమా మా Arjun son of Vyjayanthi. చాలా రోజులు గుర్తుపెట్టుకుంటారు, అది నా నమ్మకం అండి. ఇది మీ అందరికీ గ్యారంటీ ఇస్తున్నాను. సో నా స్పీచ్ ముగించే ముందు మీరందరూ ఎవరి మాటల కోసం అయితే వెయిట్ చేస్తున్నారో నా తమ్ముడు నేను తన మాటల కోసమే వెయిట్ చేస్తున్నాను. సో ఇప్పుడు తమ్ముడు మారతాడు. జోహార్ ఎన్టీఆర్, జోహార్ హరికృష్ణ, జై హింద్. నానా సుమగారు, మీరు ఇంట్రడక్షన్ ఇవ్వద్దు, తమ్ముడు వస్తారు.
అలాగే.
మీరు ఇంట్రడక్షన్.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.